రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి సంగారెడ్డి జిల్లా పర్యటన ఖరారైంది. ఈ నెల 23వ తేదీన సీఎం రేవంత్ రెడ్డి జహీరాబాద్ నియోజకవర్గంలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ఈ నేపథ్యంలో సోమవారం జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్ సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ఏర్పాట్లను పరిశీలించారు.
దాన్ని కూడా మనం ఇనాగ్రల్ ఉండే
రేట్స్ అన్ని ఒక చోట పెట్టేసి.
ఒకటే ఒకటే. యాక్చువల్గా దాన్ని కట్టకుండా నడవడానికి హై స్కూల్ 15 ల్యాక్స్ ఇచ్చి ఇచ్చాను. ఆల్టర్నేటివ్గా అక్కడ 10 రూమ్స్ ప్రొవైడ్ చేసి ఆ next year academic year start అయింది. ల్యాండ్ ఇచ్చి చూపించాను. ನಾವು ఇప్పుడు ఆఫ్టర్ 10 ఇయర్స్ గ్రీన్.
ప్లాన్
ఇక్కడ కూడా ఉంది మేడం, ఉంది మేడం, ఉంది మేడం.
నాకు ఫండ్స్ ఉన్నాయా లేకుండా ఉన్నాయా? నా ఫండ్స్ ఇస్తారు. Map submitted to MD. అది మరి.
ఇదే కరెక్ట్. సైడ్ ఏమో కళాకారులకు, ఇటు సైడ్ ఏమో గ్రీన్ రూమ్స్, క్యారవాన్ ఇంతవరకు ఈ వైట్ పేపర్ దాకా.
రోడ్ పెద్దగా ఉంది.